అర్జునుడు కొలాప్స్ అయిపోయాడు భగవద్గీత ప్రారంభంలోనే, మహాభారత యుద్ధంలోనే తల మీద చేయి పెట్టి కూర్చున్నాడు. వెరీ బ్యాడ్ లాంగ్వేజ్ అది, బాడీ లాంగ్వేజ్ చాలా వీక్ అయిపోయాడు అర్జునుడికి. ఏమి కొరత అర్జునుడికి? శ్రీకృష్ణుడు ఎదురుగా ఉన్నాడు గీతా గీతోపదేశం చేయడానికి. జెండా మీద హనుమంతుడు కూర్చొని ఉన్నాడు. దుర్గాదేవి ఆశీర్వాదం పొందారు, అద్భుతమైన సోదరులు, పాశుపతాస్త్రం పొందాడు అర్జునుడు, అన్ని స్కిల్స్ పొందాడు, మనస్సుని జయించలేకపోయాడు. ఇది కూడా మన జీవితంలో అవుతుందండోయ్, జాగ్రత్త. మనస్సు can take you to Mount Everest, it can take you to Chanchalguda jail also. జాగ్రత్త. మనస్సుకి ఒక లక్షణం ఉంది, ఒక్కసారి క్యాజువల్ లీవ్ తీసుకుంటే ఇరవై ఒక్క రోజు జనరల్ లీవ్ తీసుకుంటుంది అది. M L, F L, D L, C L, B L. భారతదేశంలో ఈ లీవ్స్ కి అతి తక్కువ పని చేస్తున్న దేశం భారతదేశం అంట. మూడు వందల అరవై రోజుల్లో మన ప్రజలు IT కంపెనీల్లో, బ్యాంకుల్లో, వేరే ప్రాంతాల్లో కేవలం నూట ఎనభై ఐదు రోజు మాత్రమే పనిచేస్తున్నారు. యాభై రెండు ఆదివారాలు పని చేయటం లేదు. కొంతమంది second Saturday, third other Saturdays పని చేయటం లేదు. పండగలు అయితే పది రోజులు, నవరాత్రులు, ఇంకా వేరే రోగాలు, ఇంటి పనులు చూసుకుంటే రెండు వందల రోజులు చుట్టి. ఎలాగ భారతదేశం ఉద్ధారం అవుతుంది? ఎలాగ తెలంగాణ విధం అవుతుంది? అందుకే అబ్దుల్ కలాంని ఎవరో ప్రశ్నించారు, sir when will you take rest? When he was eighty four years old, they are asking him a question, please take rest sir అని అబ్దుల్ కలాంని అడిగితే ఆయన ఒకే ఒక బ్రహ్మాస్త్రం వేశారంట, my friend, I will take rest when you bury me in the graveyard permanently, that is real rest. చూడండి, ప్రశ్నించారు అబ్దుల్ కలాం గారు, does your heart take rest? ఎవరికైనా రెస్ట్ తీసుకుంటుందా? ఒక ఒక ఫ్యూ సెకండ్స్ చెప్దాం దానికి, పాపం ఎంత కష్టపడుతుంది అయ్యా, కొంచెం రెస్ట్ తీసుకోవయ్యా అంటే రామనామ్ సత్యహై అని తీసుకువెళ్తారు డమ్ డ్రమ్స్ కొట్టుకొని శ్మశానానికి. ఏమి పవర్ఫుల్ వెపన్ ఉంది మాలో, మన శరీరంలో. ఒక్క క్షణం మిస్ అయితే బ్రెయిన్ స్ట్రోక్. ఆ బాడీని మనం నెగ్లెక్ట్ చేస్తున్నామే, ఫాస్ట్ ఫుడ్స్ తో, మద్యపానంతో, రకరకాల అశ్లీలమైన వేషాలతో. జాగ్రత్త. So this is the mind management class that is going on through Impact, and the trainers who have been trained, please cultivate yourself. ఆత్మనో మోక్ష జగత్ హిత రెండు కలిసి వెళ్ళాలి. ఆత్మ మోక్ష, liberation of yourself from tensions, worry, stress, anxiety etcetera, and జగత్ హిత, service of the society. అప్పుడు మీ లైఫ్ బ్యాలెన్స్ అవుతుంది. మీరు చెప్పిన మాటలకి ఒక మంచి రూపం కలుగుతుంది. vivekananda అంటారు, what we need is the Shraddha. Unfortunately it vanished from India. Once again we have to give Shraddha to our people wherever they are.